వాక్యంలోనికి వెళ్ళిపోదాం. మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఈ ఆదివారం పునరుత్థానం దినం తండ్రి, మా జీవితాల్లో మరొక వారాన్ని పొడిగించి మిమ్మల్ని ఆరాధించి ఘనపరిచే భాగ్యము నా మా అందరి జీవితాల్లో ప్రసాదించినందుకు వందనాలు తండ్రి. పాటలతో మిమ్మల్ని మహింపరిచాం. మొదటి సందేశం ద్వారా మీరు మాతో మాట్లాడి మహిమ పొందారని నమ్ముచున్నాము తండ్రి. రెండవ సందేశంలోనికి వెళ్తుండగా మీరు మాకు తోడుగా ఉండండి. వింటున్న బిడ్డలకు వినగల చెవిని గ్రహించి ఆలోచించి అర్థం చేసుకోగలిగిన హృదయాలను అనుగ్రహించమని కోరుతూ ప్రార్థిస్తూ మమ్మల్ని అందరినీ మీ కృప కలిగిన హస్తాలకు అప్పగిస్తూ మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని సంగమా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. జాగ్రత్తగా దేవుని మాటలను నేర్చుకునే వారిగా ఉందాం. ఖచ్చితంగా పన్నెండు పదైంది సమయం, ఒక ఇరవై నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా విందాం. ఈరోజు మనం నేర్చుకోబోతున్నటువంటి అంశము, మనలో వాక్యం సమృద్ధిగా నివసించటం అంటే ఏంటి? వాక్యము మనలో సమృద్ధిగా నివసించటం అంటే ఏంటి? మనలో వాక్యము మనలో సమృద్ధిగా నివసిస్తుందా? ఒకవేళ నివసిస్తే ఎలా నివసిస్తుంది అన్న అంశాన్ని జాగ్రత్తగా మనం ఆలోచిద్దాం, జాగ్రత్తగా పరిశీలిద్దాం. ఒక మాట బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చదువుకుందాం. మీరందరూ బైబిల్ తీసి కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదిహేను పదహారు వచనాలను మనం చదువుకుందాం. కొలసి పత్రిక మూడో అధ్యాయము పదిహేను పదహారు వచనాలను మనం చదువుకుందాం.
క్రీస్తు అనుగ్రహించు సమాధానము
క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి.
మీ హృదయములలో ఏలుచుండనీయుడి. ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞతులై ఉండుడి.
ఇందుకొరకై మీరు ఒక్క శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులయ్యుండుడి.
సంగీత మూలములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన
సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో
పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు
దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము
సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి.
మీలో సమృద్ధిగా నివసింపనీయుడి అన్నాడు. కింద లాస్ట్ లైన్ మీరు చదివితే క్రీస్తు వాక్యము క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి అన్నాడు. అంటే ఈ మాటను మనం బాగా ఆలోచిస్తే, పరిశీలిస్తే, క్రీస్తు వాక్యము ఎక్కడుండాలట? ఒక సంఘానికి చెబుతున్న మాట ఇది. ఏ సంఘానికి? కొలసీలో ఉన్న సంఘానికి పౌలు గారు లెటర్ రాస్తున్నాడు. పౌలు గారు కొలసీలో ఉన్న సంఘానికి లెటర్ రాస్తూ ఆ సంఘము ఏ ఏ విషయాల్లో బాగుంటే వాక్యం వాళ్ళలో నివసిస్తుందో క్లారిటీ ఇస్తున్నాడు. ఏ ఇక్కడ రెండు విషయాలు చెప్పిండు. పదిహేను వచనంలో ఏం చెప్పిండు? మీరు ఒక్క శరీరముగా ఉండడానికే పిలువబడ్డారు అన్నాడు. అంతేనా చెప్పింది? చదువమ్మ మళ్ళా పదిహేను వచనం.
క్రీస్తు అనుగ్రహించు సమాధానము
క్రీస్తు అనుగ్రహించు సమాధానమును మీ హృదయములలో ఏలుచుండనీయుడి.
మీ హృదయములలో ఏలుచుండనీయుడి. ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి.
ఇందుకొరకే మీరు ఒక్క శరీరము, ఒక్క శరీరము, మనం ఒక్కటే శరీరముగా ఉండడానికి పిలువబడ్డామంట. అయితే క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడు అన్నాడంటే మీ హృదయాలలో ఏముండాలని కోరుకుంటుండు? సంఘములో ఉన్న సంఘ బిడ్డల్లో ఏముండాలని దేవుడు కోరుకుంటుండు? సమాధానముగా ఉండండి అని కోరుకుంటుండు. సమాధానాన్ని మీ హృదయాలలో ఏలుచుండనీయుడి అన్నాడు. ఎందుకు సమాధానంగా ఉండాలంటే మనం ఒక్కటే శరీరముగా ఉండడానికి పిలువబడ్డాం. ఒక్కటే శరీరంగా ఉండడం ఏంటి? అది మనకు ప్రశ్న. ఇప్పుడు సంఘానికి శిరస్సు ఎవరు చెప్పాలందరూ? సంఘానికి శిరస్సు ఎవరు? యేసుక్రీస్తుకు శిరస్సు ఎవరు? తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుకు శిరస్సు అయితే, యేసుక్రీస్తు సంఘానికి శిరస్సు అయితే, ఇదిగో భార్య భర్త భర్త భార్యకు శిరస్సు అయితే, ఇప్పుడు భార్యాభర్తలు పిల్లలకు శిరస్సు. జాగ్రత్తగా గమనించ. ఆర్డర్ దేవుడు, యేసుక్రీస్తు, ఆ తర్వాత భర్త, భార్య, పిల్లలు, ఇది కుటుంబ వ్యవస్థ. అయినా దేవుడు ఒక్కటిగానే ఉన్నాడు. జాగ్రత్తగా గమనించండి. దేవుని దగ్గర అసమాధానం లేదు, ఆయన సమాధానంగా ఉన్నాడు. అయితే ఆ సమాధానమే క్రీస్తు మనకు అనుగ్రహిస్తున్నప్పుడు మనం ఎలా ఉండాలట? ఆ సమాధానాన్ని మన హృదయాలలో ఏలుచుండనీయాలట, ఏలుచుండనీయాల. ఇప్పుడు మనందరము వేరు వేరు శరీరాలు కలిగి ఉన్నామా, ఒక్కటే శరీరమా? నేను అడుగుతున్నా, సరిగ్గా చెప్పండి. మనందరము వేరు వేరు శరీరాలు కలిగి ఉన్నామా, ఒక్కటే శరీరమా?
తప్పు. శరీరాలు వేరు వేరు, మీ శరీరం వేరు, నా శరీరం వేరు, మనం వేరు వేరు శరీరాలు కలిగి ఉన్నాం. కానీ క్రీస్తనే శరీరం, క్రీస్తనే సంఘానికి మనం అంటుకట్టబడి ఉన్నాం గనక ఆ సంఘములో ఒక్కటై ఉన్నాం ఆత్మీయంగా. అది శారీరకంగా మనం వేరు, కానీ ఆత్మ సంబంధంగా మనం ఎవరు? ఒక్కటే. క్రీస్తు అనే శిరస్సుకు మనందరం. ఇప్పుడు మన శరీరం ఉంది, మన శరీరానికి ఈ అవయవాలన్నీ అంటుకట్టబడ్డాయి. కాళ్ళు, చేతులు, కళ్ళు, శరీర భాగాలు అన్నీ మన శరీరానికి అంటుకట్టబడి ఉన్నాయి. అలాగే క్రీస్తు అనే శరీరానికి మనం అవయవాలుగా అంటుకట్టబడి ఉన్నాం. ఒకటే సంఘం, ఒకటే ఆత్మ. మనందరము ఏక మనసు కలిగి ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి. ఇది దేవుడు కోరుకుంటున్నటువంటి మాట. పదిహేను వచనంలో ఏమన్నాడంటే, సమా క్రీస్తు అనుగ్రహించు సమాధానం మీ హృదయాలను ఏలుచుండనీయుడి, ఎందుకంటే మీరు ఒక్క శరీరంగా ఉండుటకు పిలువబడ్డారు. ఒక్కటే శరీరం, మీరు వేరే వేరే శరీరాలు, వేరే జాతులు, వేరే భాషలు, వేరే కులాలు, వేరే మతాలు, వేరే ప్రాంతాలు, వేరే భాష, వేరే రంగు, అన్ని వేరు వేరు అయినప్పటికీ మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా తారతమ్యాలు ఏమైనా ఉన్నాయా? ఇక కులాలని, మతాలని, జాతులని, భాషలని ఇలాంటి తేడాలు ఏమన్నా ప్రభువు దగ్గర ఉన్నాయా అంటే అలాంటి ఏమీ పనిచేయవు. నువ్వు డబ్బున్నోడువా, నువ్వు డబ్బు లేనోడువా, నువ్వు పేదోడువా, నువ్వు ధనవంతుడివా, ఇవేవి పనికిరావండి దేవుని దగ్గర. అందరము చెప్పాలి, అందరము ఒక్కటే శరీరం, క్రీస్తు శరీరానికి మనందరము అంటుకట్టబడిన వారమై ఉన్నాము. ఇది ఎవ్వరు మర్చిపోకూడదు. ప్రతి ఒక్కరు బాగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. పదిహేనవ పదిహేనవ వచనములు అంటుండు, ఇదిగో క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయాలను ఏలుచుండనీయుడి. ప్రశ్న ఇప్పుడు, నిజంగా హార్ట్ఫుల్గా మన హృదయములో సమాధానం ఉన్నదా? మన హృదయములో సమాధానం ఉన్నదా? మనం పాటలు పాడాము, ఆరాధన చేశాము, అవును కదా, ప్రార్థన చేశాము, అన్నీ చేస్తున్నాం. కానీ మన హృదయములో సమాధానం ఉందా? అదేంటయ్య గారు వాక్యం చెప్పేటప్పుడు పాటల గురించి తీసుకొస్తావేంటి, అదేంటయ్య గారు ఆరాధన గురించి తీసుకొస్తావేంటి అంటే, నెక్స్ట్ వచనములో ఏముందో తెలుసా మీకు? ఇప్పుడు పదహారు వచనం చదవండి.
సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ
సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములను
ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు
దేవుణ్ణి గూర్చి గానము చేయుచు
సమస్త విధములైన జ్ఞానముతో
సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము
క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి.
మీలో సమృద్ధిగా నివసి. అక్కడికే వస్తున్నాడు. పాటలు ఎందుకు పాడాలి మనం? పాట పాట ఒక పాఠం.
ప్రతి పాట ఒక పాఠమని గుర్తుపెట్టుకోండి మీరు, ఇది మర్చిపోవద్దు ప్రియ దేవుని పిల్లారా. ప్రతి పాట ఒక పాఠమా? అవును, పాఠమే. సంగీతం మనకు పాఠం నేర్పిస్తుంది, పాట కూడా పాఠం నేర్పిస్తుంది. ఇది ఎవ్వరు మర్చిపోకూడదు. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ నువ్వు పాట పాడితే ఆ పాట ఒకరికి పాఠం చెప్పాలి. నువ్వు ఆత్మ సంబంధమైన పాటలతో మరొకరికి బుద్ధి చెప్పాలంట. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దని మీ అందరికీ సభాముఖంగా తెలియచేస్తున్న ప్రియ దేవుని సంగమా, ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయాలను మీరు మర్చిపోకూడదు. ఒకనికి ఒకడు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయముల్లో దేవుని గూర్చిన జ్ఞాన గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. దేవుని యొక్క వాక్యము మనలో సమృద్ధిగా ఎప్పుడు నివసిస్తుంది అని అంటే సంగీతములతో, పాటలతో, కీర్తనలతో, ఆత్మ సంబంధమైన పద్యములతో మనం పాటలు పాడుతూ, ఆరాధన చేస్తూ, వాక్యం వింటూ, వాక్యం నేర్చుకుంటూ అన్ని బాగా చేస్తూ ఉంటే అప్పుడు క్రీస్తు వాక్యం మనలో సమృద్ధిగా నివసిస్తుందంట. ప్రియమైన దేవుని పిల్లలారా, జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా పరిశీలించండి. మనము వేరు వేరు అయినప్పటికీ ఒక్కటిగా ఉండి అందరం కలిసి పాటలు పాడాలి. మనకున్న రోగం ఏంటంటే ఒకరు పాట పాడితే ఇంకొకరు పాడరండి. వేరే సంఘస్థులు మనల్ని అడుగుతున్నారు, అదేంటి మీ సంఘంలో సరిగ్గా కలిసి పాటలు పాడరేంటి? ఇది నిజమే చెప్తున్నాండి, నేను నేను చెప్తున్న మాట నిజం, మీరు నమ్మండి. వేరే సంఘస్థులు మన సంఘస్థుల గురించి అడిగిన ప్రశ్న ఏంటో తెలుసా? మీ సంఘస్థులేంటి అందరు కలిసి ఒకే ఒకే రాగంతో పాట పాడరేంటి? ఒకరు పాడుతుంటే ఇంకొకరు సైలెంట్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారేంటి అనే ప్రశ్న మరొక సంఘం వాళ్ళు మనల్ని అడుగుతున్నారంటే మన సంఘంలో ఏమి లేదు, పాటలు పాడటంలో ఏకత్వం లేదు. ఇది మీరు గుర్తించాలి. దేవుడేమన్నాడు? మీరు కీర్తనలతోనూ అన్నాడు, సంగీతముతోను కీర్తనలతోను. ఇప్పుడు సంగీతమైన సంగీతం కొడతా ఉంటాడు లేదా ప్లే చేస్తూ ఉంటాడు. పాటలు పాడే మౌత్ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళే పాటలు పాడతారు. మరి మిగతా వాళ్ళు పాటలు పాడరు, చప్పట్లు కొట్టరు, కలిసి ఏమీ చేయరు. నా నాకు సంబంధం లేదు అన్నట్టు ఉంటున్నారు మనోళ్ళు. ఇది దేవుడు సంతోషిస్తాడా? దేవుని వాక్యం మనలో సమృద్ధిగా నివసిస్తుందా? మీరు ఆలోచించండి. ఎవరు పాట పాడినా సంఘములో మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? మనము కూడా వారితో పాటు కలిసి పాటలు పాడాలి. ఇది ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి ఈ విషయాన్ని ఖచ్చితంగా నేర్చుకోవాలి. అందరితో పాటు ఒకరు వచ్చిన వాళ్ళు ఉంటారు, ఒకరు రాని వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళని కలుపుకొని మనం వెళ్ళాలి, దేవునికి మహిమకరంగా ఈ పాటలు పాడాలి అంటే అందరము కలిసి ఆ పాటను దేవునికి మహిమకరంగా పాడాలి. ఎంతమంది అలాంటి హృదయంతో ఉన్నారంటే నిజంగా చెప్తున్న మన సంఘంలో అలా కలిసి ఎప్పుడు అందరికి వచ్చిన పాట అయితే కొంచెం రాగం పెంచి పాడతారు, రాని పాట అయితే వదిలేసి ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. నో, మనం వచ్చినా రాకున్న వాళ్ళతో పాటు కలిసి మనం పాట పాడే ప్రయత్నం చెయ్యాలి అని మీ అందరికీ తెలియజేస్తున్నా. క్రీస్తు వాక్యం మనలో సమృద్ధిగా నివసించడం అంటే ఏంటి? అసలు వాక్యం అంటే ఎవరు? వాక్యం అంటే ఎవరు? ఆ వాక్యము శరీరధారిగా, తర్వాత మీరు చెప్తారేమో వచ్చో రాదని ఆలోచిస్తున్నా. ఆ వాక్యము శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించనను యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో ఉంటుంది ఈ మాట. ఆ కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఇప్పుడు ఆ వాక్యము అంటే యేసుక్రీస్తు.
ఆ వా-
మనం ఇంతగా సమృద్ధిగా ఎదగాలి అంటే మనలో ఎవరు ఉండాలి? యేసుక్రీస్తు ఉండాలి. యేసుక్రీస్తు అంటే వాక్యము. వాక్యము మనలో సమృద్ధిగా ఉందంటే యేసుక్రీస్తు మనలో ఉన్నట్టుగా అర్థం. కానీ మనం లేనట్టుగా ప్రవర్తిస్తుంటాం. ఎట్లున్నారు క్రైస్తవులు ఈరోజు అని అంటే సమృద్ధిగా లేరు. కొద్ది రోజులు భక్తి, కొద్ది రోజులు విశ్వాసం, కొద్ది రోజులు ప్రార్థన, కొద్ది రోజులు అసలు మనకు ఏ సంబంధము లేదు. బైబిల్ చదవం, వాక్యం పట్టుకోము, లేకుంటే ప్రార్థన చేసుకోము, అలా వదిలేస్తామండి క్రైస్తవులు. ఏమండి, దేవుడు ఇదేనా కోరుకునే భక్తి? ఇదేనా దేవుడు కోరుకునే భక్తి అని దేవుడు మనల్ని అడిగితే ఏం చెప్తాం? ఒకరోజేమో దేవుడు కావాలి, ఒకరోజేమో దేవుడు వద్దు అన్నట్టుగా భక్తి చేస్తే ఆ భక్తి భక్తేనా? వాక్యం మనలో సమృద్ధిగా ఉంటుందా? జాగ్రత్తగా మీరందరూ ఆలోచించి పరిశీలించాలని మీ అందరినీ నేను కోరుతున్న ప్రియ దేవుని పిల్లలు. కానీ దేవుడు ఏమంటున్నంటే కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ సంగీతములతోనూ మీరు ఇలా దేవుణ్ణి ఆరాధించినప్పుడు క్రీస్తు యొక్క జ్ఞానం, సమస్త విధములైన జ్ఞానము మనలో, క్రీస్తు వాక్యము మనలో సమృద్ధిగా నివసిస్తుందంట. అన్నీ ఉండాలి, వాక్యము చెప్పాలి, పాటలు పాడాలి, ఆరాధన చేయాలి, ఆత్మ సంబంధమైన గీతాలు అవి కూడా ఒకరికి ఒకరు బుద్ధి చెప్పేవి మనం పాడుకున్నప్పుడు మనలో క్రీస్తు నిజంగా సమృద్ధిగా నివసిస్తాడు అని మీ అందరికీ తెలియచేస్తున్నా. సంగీతము అని అంటే ఒక మాట మీకు చెప్తా. ఎవరైనా ఉద్యోగానికి వెళ్ళి ఉద్యోగాన్ని అప్లై చేశారనుకోండి, మాకు జాబ్ కావాలి అని అప్లై చేశారనుకోండి, జాబ్కి అప్లై చేసేటప్పుడు హాబీస్ అని ఒక పాయింట్ ఉంటుంది. హాబీస్ అంటే అలవాట్లు. నీకేం అలవాట్లు ఉన్నాయి, నీకున్న అలవాట్లు ఏంటంటే, కొంతమంది నేను షటిల్ ఆడతా, నేను క్రికెట్ ఆడతా, నేను టీవీ చూస్తా, టీవీ చూడటం నాకు అలవాటు, నేను బుక్స్ చదువుతా నాకు అలవాటు, అవునా కదా? కొంతమంది ఏమంటారు తెలుసా, మ్యూజిక్ వినటం నాకు అలవాటు, I like listening music అంటారు. అంటే మ్యూజిక్ వినడం నాకు ఇష్టం. మ్యూజిక్ ఒక్కటే వింటారా? కొంతమంది ఓన్లీ మ్యూజిక్కే వింటారు, కొంతమంది మ్యూజిక్తో పాటు చెత్త చెత్త అర్థాలు వచ్చే పాటలు కూడా వింటారు కొంతమంది.
పనికిరాని మ్యూజిక్లన్నీ వింటారు, వాటితో పాటు పనికిరాని పాటలన్నీ వింటారు. అది కాదు దేవుడు కోరుకునేది ఇక్కడ. సంగీతము అనగానే ఓన్లీ మ్యూజిక్కే వింటా, ఆ మ్యూజిక్తో పాటు పనికిరాని పాటలు వింటా అని కాదు దాని అర్థం. దేవుణ్ణి మహిమపరిచే పాటలు, దేవుణ్ణి ఘనపరిచే పాటలు మనందరం పాడి ఆయనను ఘనపరచాలని దాని ఉద్దేశం. చాలామంది ఉద్యోగం చేసే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వారమంతా ఉద్యోగం చేస్తారు, వీకెండ్స్ అని వస్తాయి, Saturday Sunday holidays. Saturday Sunday weekends holidays వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? పబ్బులు, విందులు, వినోదాలు, పార్టీలకు వెళ్తారు వాళ్ళు. ఆ పార్టీల్లో ఏముంటుంది? మ్యూజిక్ ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది, డ్యాన్స్ ఉంటుంది. దాంతోపాటు సాతానుడు ఎంత మోసం చేస్తుండో తెలుసా ఈ లోకాన్ని, మనుషుల్ని, ముఖ్యంగా క్రైస్తవుల్ని కూడా మోసం చేస్తాడు సాతానుడు. మ్యూజిక్ ప్లేస్లో అక్కడ ఏమను ఏముండాలన్నాడు? వాక్యము మీలో సమృద్ధిగా ఉండాలంటే ఏముండాలట? సంగీతం ఉండాలి అన్నాడు. సంగీతంతో పాటు ఏమి ఉండాలన్నాడు? కీర్తనలు ఉండాలి అన్నాడు. ఇంకా ఏమన్నాడు? ఆత్మ సంబంధమైన పాటలు కూడా ఉండాలన్నాడు. అయితే సాతానుడు ఏం చేసిండు? మ్యూజిక్ ప్లేస్లో మ్యూజిక్నే ఉంచిండు. ఓకేనా? పాటల పేరుతో ఉన్నప్పుడు పాటలు అంటే ఆత్మ సంబంధమైన పాటలు అంటే ఆత్మ సంబంధమైన పాటలు కాదు, అది శారీరక సంబంధమైన పాటలు. ఇప్పుడు పద్యాలు ఉండాలి అన్నాడు. పద్యాలంటే అర్థముతో కూడిన ఈ పద్యాలు. ప్రతి పద్యానికి భావం ఉంటుంది, అవును కదా? పద్య భాగము, గద్య భాగము. ఆ పద్యానికి మంచి మీనింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు వచ్చే పాటలకు అసలు ఏ మీనింగ్ ఉండదు. ఇక మ్యూజిక్కి అనుకూలంగా జిగ్ జాగ్ జిగ్ జాగ్ అన్నట్టుగా వాళ్ళకి ఎట్లా కుదిరితే అట్లా మ్యూజిక్కి అనుకూలంగా పెట్టుకోవడమే తప్ప ఇంకేముండదు. మ్యూజిక్ ఉంటుంది ఎట్లాగూ, మీటింగ్తో మ్యూజిక్తో పాటు సంగీతంతో పాటు ఇంకా ఏముంటుంది? పద్యం ఉండాలి. అంటే మంచి మీనింగ్ఫుల్గా ఉండాలి. కానీ పద్యం ఉండదు ఆడ, మద్యం ఉంటుంది పార్టీలో. ఏముంటుంది? మద్యము అంటే మత్తు పదార్థం, తాగుడు. ఇవి ఉంటాయండి పార్టీల్లో. ఇవే దేవుడు కోరుకుంటుంది. ఇక క్రిస్మస్ వస్తుంది, చాలామంది క్రిస్మస్ పేరుతో కూడా మద్యం బాగా సేవిస్తారండి. మా పండగ వచ్చింది, మా పండక్కి మరి మేము తాగకపోతే ఎట్లా? క్రిస్మస్ అప్పుడు కూడా తాగుతారా? తాగుతారు. దేవుడి పేరు చెప్పుకొని కూడా తాగే వాళ్ళు ఉన్నారు. ఎంత దారుణమో చెప్పండి. వాళ్ళకి ఎక్కడ వంక దొరికితే అలా అవకాశాన్ని వాడుకుంటారు వాళ్ళు. వాళ్ళకు అవకాశం రావాలని క్రియేట్ చేసుకుంటారు వాళ్ళు, తాగేవాళ్ళు. జాగ్రత్తగా ఆలోచించండి. సాతానుడు మనుషుల్ని మభ్యపెట్టి మాయ చేసి డూప్లికేట్ చేస్తున్నాడు. డూప్లికేట్ చేస్తున్నాడు, మనల్ని మోసం చేస్తున్నాడు వాడు.
మనం భక్తుల్లాగే కనబడుతున్నాం, కానీ భక్తిగా బ్రతకట్లేదు అని మీ అందరికీ తెలియజేస్తున్నా. పోనీ కొలసి సంఘానికే చెప్పాడా అని అంటే కొలసి సంఘానికే చెప్పలే, ఎఫెసీ సంఘానికి కూడా చెప్పాడు. ఎఫెసీ సంఘానికి ఏం చెప్పాడు మీరు చూడండి. కీర్ ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం చదవండి. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ
ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో
హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు
మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకనినొకడు లోబడి ఉండుడి.
కీర్తించుచు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి.
చూశారా? కొలసి సంఘానికే చెప్పాడు అనుకుంటారా? కొలసి సంఘానికే కాదండి, ఎఫెసీ సంఘానికి కూడా చెప్పాడు. ఎఫెసీ సంఘంతో కూడా మాట్లాడుతుండు. ఒకనికి ఒకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుకొని, అక్కడేమో బుద్ధి చెప్పండి అన్నాడు, ఇక్కడికి వచ్చేసరికి ఏమన్నాడు? హెచ్చరించండి అంటే కూడా అదే వార్నింగ్ ఇవ్వండి అని. వార్నింగ్ ఇస్తున్నామంటే అర్థం ఏంటంటే బుద్ధి చెప్తున్నాము అని అర్థం, మళ్ళీ ఈ తప్పులు చెయ్యొద్దు అని అర్థం. ఇవన్నీ ఎందుకు? పాటలు ఎందుకు, కీర్తనలు ఎందుకు, ఆత్మ సంబంధమైన పద్యాలు ఎందుకు, సంగీతం ఎందుకు, ఎందుకు ఇవన్నీ? ఇవన్నీ ఉంటేనే క్రీస్తు యొక్క సమృద్ధి జ్ఞానము మనలో నివసిస్తూ ఉంటుంది. దేవుని వాక్యము మనలో ఉంటుంది. అందుకనే మీ హృదయములను ప్రభువును గూర్చి, మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు, మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అన్నాడు. పాటలు పాడి, ఆరాధన చేసి, వాక్యం నేర్చుకొని ఇవన్నీ చేస్తే మన హృదయాలలో నుంచి దేవుణ్ణి గూర్చిన కృతజ్ఞత భావం వస్తుంది. అప్పుడే మనలో వాక్యం సమృద్ధిగా నివసిస్తుంది. ఇవేవి లేకపోతే మనలో వాక్యం ఎప్పటికీ ఉండదు అని మీ అందరికీ ప్రభు పేరిట తెలియచేస్తున్నా. ఇక ఇరవై వచనం వచ్చేసరికి ఒక మాట అన్నాడు. ఇరవై ఒకటో వచనంలో క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండండి అన్నాడు. సంఘము అంటే ఎలా ఉండాలంటే, క్రీస్తు యొక్క వాక్యము మనలో సమృద్ధిగా నివసించాలంటే మనం ఎలా ఉండాలంట?
ఒకరికి ఒకరు లోబడి ఉండాలి. నేను తగ్గాలా? నేను పిలవాలా? నేను లోబడాలా? నేను తగ్గించుకోవాలా అనుకోకూడదు. మనం మనం దేవుని పిల్లలం, క్రీస్తు రక్తములో కడగబడిన క్రీస్తు సంఘము గనక మనం ఎలా ఉండాలంటే ఒకరికి ఒకరు లోబడి ఉండాలి. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. నువ్వు హెచ్చించుకుంటావా, ఒకరోజు ఆటోమేటిక్గా నువ్వు తగ్గించబడతావు. అదే ఇప్పుడు నువ్వు తగ్గించుకున్నావా, ఒకరోజు దేవుడు ఉన్నతంగా మనల్ని ఆకాశమంత గొప్పగా, ఆకాశమంత గొప్పగా క్రైస్తవుడికి తగినట్టుగా, దేవుని పిల్లలకు తగినట్టుగా, బాప్తిస్మం తీసుకున్న వారికి తగినట్టుగా, వాక్యానుసారంగా జీవించే వారికి తగినట్టుగా క్రైస్తవులుగా దేవుని పిల్లలుగా మనం తగ్గించుకొని బ్రతకగలిగితే దేవుడు ఒక రోజున ఉన్నతంగా మనల్ని హెచ్చిస్తాడు అని వాక్యంలో రాయబడింది. మీరు చూడగలిగితే ఒక మంచి మాట లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై నాలుగో వచనంలో యేసుక్రీస్తు ఇంకా పునరుత్థానుడు కాకముందు శరీరముగా, అంటే మరణించకముందు శరీరంతో భూమి మీద ఉన్నప్పుడే ఆయన మాట్లాడుతున్న ఒక మంచి మాట మీరు చదవండి. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై నాలుగో వచనం.
అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను
అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథముల్లోను క్రీ కీర్తనల గ్రంథములోను ఆ కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడిన
కీర్తనలలోను నన్ను గ్రూర్చి వ్రాయబడి ఉన్న వ్రాయబడి వ్రాయబడిన ఉన్నవన్నీ
వ్రాయబడినవన్నీ నెరవేరవలనని
నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీ యొద్ద ఉండిన మీతో చెప్పిన మాటలు
నేను మీ మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పుము.
నెరవేరినవని వారితో చెప్పును.
ఇప్పుడు ఏమైందట? మీతో చెప్పిన మాటలన్నీ, ఒకప్పుడు యేసుక్రీస్తు జ్ఞానం మీకు ఇంకా సమృద్ధిగా కావాలా? అయితే ఆయన గూర్చిన జ్ఞానం కావాలంటే ఏం చేయాలంటుండు? ఎక్కడ చదవమంటుండు? మోషే ధర్మశాస్త్రం. మీరు మోషే ధర్మశాస్త్రం తెలుసా అసలు మీకు? మీకు మోషే ధర్మశాస్త్రం అసలు తెలుసా? నేను అడుగుతున్న ప్రశ్న. మోషే ధర్మశాస్త్రం అసలు ఎక్కడుంది బైబిల్లో? ఉందా? నిర్గమకాండమా? ఐదు కాండ గ్రంథాలను కలిపి మోషే ధర్మశాస్త్రం అంటారు. దాని గురించే యేసు ప్రభువు చెప్తున్నాడు, నా గురించిన జ్ఞానం మీకు ఇంకా కావాలా? మీరు ఇంకా నేర్చుకోవాలనుకుంటారా? యేసుక్రీస్తు జ్ఞానం మీకు ఇంకా కావాలి అంటే మీరేం చేయాలో తెలుసా? మోషే ధర్మశాస్త్ర గ్రంథాలైన ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు ఐదు గ్రంథాలు మీరు చదవండి. యేసుక్రీస్తు గురించే రాయబడింది. ఇంకెక్కడ రాయబడిందంట? ప్రవక్తల గ్రంథాలు. ప్రవక్తల గ్రంథాలు అంటే ఈ మధ్య మనం బైబిల్ పఠనం చదువుతున్నాం. యెషయా గ్రంథం, యిర్మీయా గ్రంథం, ఇవన్నీ చదువుతున్నాం. అవన్నీ ప్రవక్తల గ్రంథాలే, అవునా కదా? యెషయా గ్రంథం మొదలుకొని మీకు ఆ గ్రంథం వరకు ఏ గ్రంథాలు అవి? ప్రవక్తల గ్రంథాలు అవి. ఇంకెక్కడ మీరు మోషే ధర్మశాస్త్రంలోను, కీర్తనలలోను, ఇంకేమన్నాడు?
ప్రవక్తల గ్రంథాలలోను ఆ నన్ను గూర్చి, యేసుక్రీస్తును గూర్చిన జ్ఞానం ఇంకా మీకు తెలియాలా? అయితే ఇవి చదవండి. మీరు ధర్మశాస్త్ర గ్రంథాలు మీరు ఏదో లైట్ తీసుకోరు కదా, మీకు యేసుక్రీస్తు గూర్చిన జ్ఞానం అక్కడ ఉందని నెక్స్ట్ వీక్ చెప్పే ఎపిసోడ్లో మీకు తెలుస్తుంది. యేసుక్రీస్తుని గూర్చిన జ్ఞానము ఆది కాండములు ఎక్కడుంది, నిర్గమకాండములు ఎక్కడుంది, లేవి కాండములు ఎక్కడుంది, సంఖ్యాకాండములు ఎక్కడుంది, ద్వితీయోపదేశ కాండములు ఎక్కడుంది, మీకు నెక్స్ట్ వీక్ అర్థమైపోతుంది. ప్రవక్తల గ్రంథాలు ఎక్కడుంది, కీర్తనల గ్రంథంలో యేసుక్రీస్తు గురించి ఎక్కడ రాయబడింది, మీకు ఖచ్చితమైన క్లారిటీ మీకు డెఫినెట్గా వస్తుంది. అయితే ఆయన గూర్చిన జ్ఞానం సమృద్ధిగా మనలో నివసించాలంటే ఈ గ్రంథాలను పరిశీలించండి అన్నాడు. వాళ్ళు చెప్పిన గ్రంథాలలో ఉన్న సత్యము నేడు మీ వినికిడిలో నెరవేర్చబడింది. నేను పుట్టక ముందు నా గురించి ఏం చెప్పబడిందో ఈరోజు అదంతా మీ మీ సముఖములో నెరవేర్చబడిందని యేసుప్రభు చెబుతున్నాడు లూకా సువార్తలో. నన్ను ప్రవక్తల గ్రంథాల్లోను, కీర్తనల గ్రంథాల్లోను, మోషే ధర్మశాస్త్రంలోను నన్ను గురించి చెప్పిన సంగతులన్నీ ఇప్పుడు మీ సమక్షంలో మీ మధ్యలో నెరవేర్చబడి ఉన్నాయి అని చెబుతున్నాడు. అని అంటే ఆయన గుర్చిన జ్ఞానం ఎంత సంపాదించుకోవాలి మనం, ఎప్పుడు నెరవేర్చబడింది, ఎలా నెరవేర్చబడింది, ఏ రకంగా ఆయన జ్ఞానాన్ని మనం పొందుకోవాలి అన్న విషయాలను మనందరము ఆలోచించి పరిశీలిస్తే మాత్రమే మనకు అర్థమవుతుంది. ప్రియ దేవుని సంఘమా, జాగ్రత్తగా ఆలోచించండి, జాగ్రత్తగా పరిశీలించండి. ఇవన్నీ వాక్యము పరిశీలిస్తే, వాక్యాన్ని బాగా చదివితే అప్పుడు మనలో ఏముంటుందంటే వాక్యము మనలో సమృద్ధిగా నివసిస్తూ ఉంటుంది. నేను అందుకే గ్రంథాలు చదవటం ప్రారంభం చేయించాను మీతోని. మీరు అప్పుడు లైట్ తీసుకొని ఉంటారు, చాలామందికి అర్థం కాకపోవచ్చు, కొంతమంది సీరియస్గా తీసుకొని చదివారు. కానీ ఈ గ్రంథాలను మరలా ఒకసారి చదివిన తర్వాత రేపు చెప్పబోయే పాఠము మీకు బాగా ఉపయోగపడుతుందండి. పాత నిబంధనలో ధర్మశాస్త్ర గ్రంథాల్లో యేసుక్రీస్తు ఎక్కడున్నాడు, ప్రవక్తల గ్రంథాలలో యేసుక్రీస్తు ఎక్కడున్నాడు, కీర్తనల్లో యేసుక్రీస్తు ఎక్కడున్నాడు? రేపు మంచి పాఠము వచ్చే ఆదివారం మనం నేర్చుకుందాం. కానీ ఇప్పుడు దేవుడు సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా? క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసించాలి అంటే ఏం చేయాలంటే సంగీతములతోనూ, కీర్తనలతోనూ, ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకరు హెచ్చరించుకుంటూ బోధించుకుంటూ మనము క్రీస్తును గూర్చిన వాక్యాన్ని బాగా మనలో నివసింప చేసుకోవాలి అని, బాగా వంట పట్టించుకోవాలని వాక్యం తెలియచేస్తుంది. కనుక అలా దేవుని జ్ఞానముతో మీరందరూ సమృద్ధిగా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్న దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా.
చెప్పబడిన ఈ మాటలు తండ్రి కేవలం ఆయన మరి వింటున్న వారికే కాకుండా చెప్తున్న మాకు కూడా ఒక పాఠం నేర్పించి మాకు జ్ఞానోదయం కలిగించినట్లుగా మీ మాటల ప్రకారం మేము బ్రతికి మీ వాక్యాన్ని మాలో సమృద్ధిగా నివసింపగలిగిన అవకాశాన్ని మేము పొందుకోగలిగిన కృపను మా అందరికీ ప్రసాదించమని కోరుకుంటూ ప్రార్థిస్తూ, ఇంకా ఈ విషయాలను గురించి మరెక్కువగా ఆలోచించి అర్థం చేసుకునే హృదయాలను మాకు దయచేయమని ప్రార్థిస్తూ క్రీస్తు నామమున ప్రార్థన అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. పాట పాడుకుందామండి. పాట పాడుకొని కానుకలు పట్టు.